పూర్తిగా కూడా ఆర్గానిక్ ఫామ్ చేస్తూ ఉంటాము.
హ్మ్.
ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా మంది కూడా ఇట్లా చెప్తా ఉంటారు, కానీ ఎంతవరకు నమ్మొచ్చు?
అవును. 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 ఖచ్చితంగా అండి. దీని గురించి ప్యాషన్‌తో వచ్చేవాళ్ళే ఎక్కువ మందుంటారు. ఇందులో మీరు అనుకున్నంత ఈజీగా అయితే ఉండదు.
అవును,
చాలా కష్టం ఇది. చాలామంది దీంట్లో ప్యాషన్‌తో ఆహ్, మంచి ఫుడ్ తినాలి. నేను, మా ఫ్యామిలీ. సో, మ మేము ఎలాగో మంచి ఫుడ్‌ని తింటూ హెల్తీ లైఫ్ స్టైల్‌ని లీడ్ చేస్తున్నాం కాబట్టి, మన వల్ల అయినంత వరకు ఇంకొంతమందికి హెల్ప్ చేద్దామన్న కాన్షియస్‌తో వచ్చే వాళ్ళే ఉంటారు. సో, organic ఎప్పుడు కూడా రిచ్ మ్యాన్ ఫుడ్ కాదు. మన యాన్సిస్టర్స్ ఒకప్పుడు తిన్న ఫుడ్డే ఇది. మళ్ళీ మనం దాన్ని వెనక్కి తీసుకొస్తున్నాం. చాలామంది మర్చిపోయారు. ఆహ్, గ్రీన్ రెవల్యూషన్ తర్వాత మన ఫుడ్‌లో చాలా చేంజెస్ వచ్చాయి. హైబ్రిడ్ సీడ్స్ చాలా వచ్చాయి. ఒరిజినల్ నాటు వెరైటీస్ గానీ, దేశీ సీడ్స్ గానీ, దేశీ వెరైటీస్ గానీ అందరూ మర్చిపోయారు. వాటిని మళ్ళీ తీసుకురావడానికి నేను మాత్రమే కాదు, నాలాగా చాలామంది ట్రై చేస్తున్నారు. సో, ఇది మళ్ళీ మన బ్రింగ్ బ్యాక్ టు నేచర్ అంతే.
రైట్. అట్లాగే ఇప్పుడు దీంట్లో మేము చాలాసార్లు ఇంతకుముందు కూడా మీ గురించి చూస్తున్నాం కొన్ని వీడియోస్ కూడా.
అవును. అవును.
దాదాపుగా ఐదారు సంవత్సరాలు అవుతుంది కదా, five six years, four years అవుతుందా?
ఆ! three, four years అయిందండి. ఫోర్ ఇయర్స్ అంటే మేము అవును.
కరోనా టైంలోనా?
కోవిడ్ టైమ్‌లో అండి.
కరోనా ముందు నుంచి కూడా
మేము దీనికి బ్యాక్‌గ్రౌండ్ నుంచి స్టార్ట్ చేస్తే ఎగ్జాక్ట్‌గా ఫోర్ ఇయర్స్ అని చెప్పుకోవచ్చు.
ఫోర్ ఇయర్స్,
ఫామ్‌లోకొచ్చి అయితే ఒక త్రీ ఇయర్స్ అయిందండి.
త్రీ ఇయర్స్ అయింది. ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
యెస్.
ఎంతవరకు మీరు సక్సెస్ సాధించారనుకుంటున్నారు దీంట్లో?
ఆహ్ చాలా బావుందండి. ఎందుకంటే చాలామందికి ఆఫ్టర్ కోవిడ్ తర్వాతే ఫుడ్ మీద కాన్షియస్‌నెస్ గాని, అవేర్‌నెస్ గాని వచ్చింది.
అవును, అవును,
సో, బిఫోర్ కోవిడ్ నేను హెల్త్ కేర్ ఐటీలో మేనేజర్‌గా వర్క్ చేసేదాన్ని.
ఓకే
సో, తర్వాత ఆఫ్టర్ కోవిడ్ ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో నేను రియలైజ్ అయ్యాను. మనం తింటున్న ఫుడ్ అనేది హెల్తీగా లేదు. ఆహ్, మనం మన పిల్లలకిస్తున్న ఫుడ్ అనేది హెల్తీగా లేదు. ఎందుకు మనం ఒక ప్యూర్ ఫుడ్‌ని మార్కెట్‌లోకి తీసుకురావాలి అని ఒక సస్టైనబుల్ బ్రాండ్‌ని క్రియేట్ చేయడానికి నేను దీన్ని స్టార్ట్ చేశాను. బిఫోర్ that one year నేను చాలా ఫార్మ్స్ తిరిగానండి. మీలాగే నాకు కూడా డౌట్ ఉనింది. ఆర్గానిక్‌గా చేయొచ్చా? న్యాచురల్‌గా పండియొచ్చా? అసలేమన్నా వస్తదా? అని చెప్పి చాలా ఫార్మ్స్ తిరిగాను ఒక వన్ ఇయర్ నేను. వన్ ఇయర్ తిరిగిన తర్వాత నేను చాలా చూశాను. మనకంటే ఇంకా కోర్ లైఫ్‌నే దాంట్లో పెట్టి చేస్తున్న ఫార్మర్స్ చాలామంది దీంట్లో ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే దీంట్లోకి రావాలంటే ఫస్ట్ మనకొక మోటివేషన్ ఉండాలి. మనం నేచర్‌కి ఏం చేస్తున్నాము? ఎందుకంటే అందరు కెమికల్స్ ఏసి సాయిల్‌ని పాడు చేస్తున్నారు. సో, అది కాకుండా డిఫరెంట్‌గా మనం సాయిల్‌ని నరిష్ చేసుకుంటూ సో అక్కడొచ్చింది.
మీకు ఎక్కడ మోటివేషన్ ఎక్కడొచ్చింది?
నేను చాలా ఫార్మర్స్‌ని ఒక ఫైవ్, సిక్స్ ఫార్మర్స్‌ని నేను కలిసాను.
ఎక్కడొచ్చింది? కలిసారు, ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ మహబూబ్ నగర్ గాని ఆహ్, organic కోసమే తిరిగాను ఫస్ట్ అసలిదే.
organic కోసమే. ఓకే. అంతకుముందు రైతు అంటే మీ ఉద్దేశంలో ఏంటి అసలు?
అంతకుముందు నాకు అంత నాకు job nine to six job నేను. సో, ఫుడ్ మనం మార్కెట్ నుంచి వెజిటబుల్స్ తెచ్చుకుంటున్నామా, తింటున్నామా అన్నట్టే ఉండేది. ఎప్పుడైతే నేను నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందో అప్పుడు ఫుడ్ మీద కొంచెం కాన్షియస్‌నెస్ పెరిగింది.
ఓకే.
organic తినడము, ఎక్కడ న్యాచురల్‌గా ఉంటే అక్కడ తీసుకొచ్చి తినడము. అప్పుడు నేను ఒక సిక్స్ మంత్స్‌లో నా లైఫ్‌లో చాలా చేంజెస్ హెల్త్‌లో గాని, నా ఫ్యామిలీ హెల్త్‌లో గాని చాలా చేంజెస్ కనిపించినాయి.